చెప్పండి, ఎవరికి పుట్టారు వీళ్ళు?
మనకు పుట్టినోళ్ళు.
పాస్టర్లంతా మనకే పుట్టారు.
వాస్తవం, మనకే పుట్టారు.
కావాలంటే ఆడి పేరు చూడు, డౌట్ వస్తే వాళ్ళ నాన్న పేరు చూడు, ఇంకా డౌట్ వస్తే చూడు చూడు, అది పాఠం చూడు, అలా చూడు, ఆడ వంక చూడు, ఆడి గతం చూడు.
వాస్తవం.
ఇప్పుడు ఇందాక ఎవరో పక్కన కూర్చున్నా అని చెప్తున్నారు.
స్వామి.
7 నెలల క్రితం వరకు వాళ్ళ దగ్గర పనిచేసేవాడు, బొట్టు అంతా బాగానే ఉండేది.
హ్మ్. హ్మ్.
అయితే దేన్నో కామించాడు, దాన్ని పెళ్లి చేసుకున్నాడు. అదే ఆడగొర్రె, అది వీడిని గొర్రె కింద మార్చింది.
ఓకే. హ్మ్.
వీడు కామెంట్ చేస్తున్నాడంట.
హ్మ్.
కామెంట్ ఏది, ఏం పేరు అనుకుంటున్నాడు? పేరు వెంకటేశ్వర పేరు గోవింద.
హో!
గోవింద అని పేరు పెట్టుకుని ఆడు కామెంట్ చేస్తున్నాడంట.
పెట్టుకొని కామెంట్ చేస్తున్నాడు.
ఎరా నువ్వు ఎవడికి పుట్టావురా?
హుహు.
ఈయన అడిగారంట, నువ్వు పుట్టింది ఎక్కడ వాళ్ళకైనా, మొన్నటిదాకా ఎక్కడికి వెళ్ళావు, ఇప్పుడు అదేదో చూపిస్తే నువ్వు వెళ్ళిపోతే ఎలారా?
హ్మ్.
ఈ పేరు లేకుండా బతుకు చూద్దాం అంటే ఆన్సర్ ఉండదు. సిగ్గు, శరం, నీతి, నియమం, నిజాయితీ లేని దరిద్రులనే క్రైస్తవులు అంటారని మన ఆంధ్రప్రదేశ్లో గొర్రెలను చూసి అర్థం చేసుకోగలరు. ఈ వీడియో కింద కామెంట్ పెట్టేవాళ్ళు వాళ్ళ సొంత పేరుతో పెట్టగలరని, వాళ్ళ నాన్న పేరు వాళ్ళ పేరు కూడా చెప్పుకోగలరని ముందుకు ముందుకు మేము ఆశిస్తున్నాము. పేరు లేకుండా కానీ కామెంట్ పెట్టారంటే ఎంతమంది పుట్టారో నాకు అనవసరం, తిట్టండి రా, కానీ మీ కామెంట్లో మీ పేరు పెట్టండి రా.